హాయ్, హలో, నమస్తే, welcome back our channel Shriya studios. ఈ రోజు మనం ఎక్కడున్నామంటే ఏడుపాయల టెంపుల్. ఏడుపాయల టెంపుల్ అనగానే వానదుర్గ భవాని దేవాలయం అన్నమాట. మరి లోపలికి వెళ్ళేసి మరి టెంపుల్ ఎలా ఉంది, టెంపుల్ ప్రత్యేకత ఏంటి, అసలు ఏడుపాయలు అనే పేరు ఎందుకు వచ్చింది అని మనం లోపలికి వెళ్ళి పూజారిని కానీ భక్తుల మాటల్లో మనం తెలుసుకుందాం. పదండి. మనమైతే ఇప్పుడు లోపలికి వచ్చేసాం అనమాట. ఈ అమ్మవారి పేరు ఏంటి అంటే వానదుర్గ భవాని అమ్మవారు అనమాట. అసలు వానదుర్గ భవాని అని పేరు ఎందుకు వచ్చిందంటే మనకి టెంపుల్ చుట్టూ చూసుకున్నట్టయితే మొత్తం చెట్లే ఉంటాయి. చెట్లు ఉండడంతో వానదుర్గ భవాని అనే పేరు అయితే వచ్చింది. ఇది 7 నదులు కలిసి ఉండడంతో ఇది దీనికి అనేది పేరు వచ్చింది. మరి ఇది ఎక్కడుందంటే తెలంగాణలో Medak జిల్లాలో అయితే ఈ టెంపుల్ అయితే మనకి ఉంటుంది. దుర్గామాత అమ్మవారు అనేది స్వయంభూగా ఉంటుంది అనేసి భక్తుల నమ్మకం అనమాట.
పురాణాల ప్రకారం ద్వాపర యుగంలో జనమేజయ మహారాజు తన తండ్రి పరీక్షిత్తు మరణానికి కారణమైన సర్పాలను సంహరించడానికి సర్పయాగం చేశాడు. ఆ యాగం వల్ల కలిగే వేడిని చల్లార్చడానికి ఇక్కడ దుర్గామాతను ప్రతిష్ఠించి పూజించాడని చెప్తారు. ఆలయం ఉన్న ప్రదేశం 7 నదులు కలిసే చోట ఉండడం వల్ల దీనికి ఏడుపాయల అనే పేరు వచ్చింది. ఈ నదులకు ఋషుల పేర్లు పెట్టారు. ఆ పేర్లు ఏంటంటే జమదగ్ని, అత్రి, కైశప, విశ్వామిత్ర, వశిష్ఠ, భరద్వాజ మరియు గౌతమ. ఏడుపాయల వనదుర్గ భవాని ఆలయం తెలంగాణలోని ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం. ఇక్కడ మహాశివరాత్రికి చాలా పెద్ద ఉత్సవం అయితే జరుగుతుంది.
పబ్లిక్తో ఒకసారి మాట్లాడి అంటే వాళ్ళు ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు అనేసి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
Madam
hi sir, అసలు ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
40-50 ఉంటుంది. మరి హైదరాబాద్ నుంచి వస్తాం మేడం. మేము హైదరాబాద్ వస్తాము, చిన్నప్పటి నుంచి కూడా వస్తాము.
హైదరాబాద్ నుంచి.
నా పెళ్ళి అయినప్పుడు కూడా ఇక్కడనే వచ్చినాము, ఇక్కడనే నిద్ర చేసుకొని వెళ్తాం. ప్రతి సంవత్సరం వస్తాం మేము. ప్రతి సంవత్సరం ప్రతి ఇయర్ వస్తాము.
ప్రతి ఇయర్ వస్తూనే ఉంటారా?
10 ఇయర్లో 2 సార్లు వస్తాం మేము. శివరాత్రికి వస్తాము, మళ్ళీ నెక్స్ట్ కూడా వస్తాం. ఇప్పుడు కూడా మళ్ళీ వచ్చినాం.
మరి అంటే మీరు అన్ని చిన్నప్పటి నుంచి వస్తూనే ఉంటాం అంటున్నారు, ప్రత్యేకత ఏంటి మరి?
ఇక్కడ అమ్మవారికి చాలా ప్రత్యేకత. అమ్మవారికి ఏది మనము కావాలని అమ్మవారికి ఇక్కడ దర్శనం చేసుకొని తలుచుకుంటే అది తప్పకుండా నెరవేరుస్తుంది అమ్మవారు. ఏడుపాయల అమ్మవారు, Medak జిల్లా. ఇక్కడ అంతా మొత్తము ఈ టైం ఇప్పుడు ఈ వర్షాలు లేవు కానీ ఇప్పుడు ఈ టైంలో మొత్తం ఎంత వాటర్ వచ్చేస్తుంటుంది. శంకూరు డ్యామ్ నుంచి ఇక్కడ నుంచి మన ఏడుపాయల అమ్మవారి పాదాలు తాక్కుంటా వాటర్ నిజాం సాగర్లోకి వెళ్తుంది. నిజాం సాగర్ నుంచి మళ్ళీ అక్కడికి సముద్రంలోకి వెళ్ళిపోతుంది. చాలా మంది వస్తారు ఇక్కడ. అసలు దర్శనం దొరకాలంటే చాలా ఇది అమ్మవారు చాలా ప్రయత్నము. ఏది కోరుకుంటే మనం కోరిన కోరికలు కోరిచే తల్లి కొంగు బంగారం ఏడుపాయల దుర్గమ్మ
అంటే మీరు ఇక్కడ టెంపుల్కి ఏ రోజుల్లో వస్తారండి?
ఎక్కంటే సండే రోజు ఎక్కువ వస్తారు.
సండే రోజు.
సండే, శుక్రవారము.
అంటే సండే రోజు అమ్మవారికి ప్రత్యేక పూజలు బాగా జరుగుతాయా?
సండే రోజు అంటే ఇక అంత చెరువులు ఉంటాయి కాబట్టి సండే రోజు ఎక్కువ వస్తారు. కానీ ఎక్కువ అంటే శుక్రవారం.
శుక్రవారమా?
కానీ సండే రోజు అంటే అందరు చెరువులు ఉంటాయి కాబట్టి శుక్రవారం వస్తారు.
అవును.
అమ్మవారికి ఏది మనం మనస్ఫూర్తిగా మన అమ్మవారికి కావాలని చెప్పి తలుచుకుంటే కంపల్సరీ నెరవేరుస్తాం అమ్మవారు. మా పిల్లలు, మా ఫ్యామిలీ, మేమందరం వస్తాం. అమ్మవారికి వచ్చి దర్శనం చేసుకుంటాం. నేను మొన్ననే కూడా ఒక 3 మంత్ కింద కూడా అమ్మవారికి వచ్చి ఒక 2 ఆటలు కూడా బలి ఇచ్చినాము. అమ్మవారికి మంచి మొక్కులు తీసుకున్నాము కూడా. అమ్మవారికి ఓడి బియ్యాలు వస్తుంటాయి, బాగా అనిపిస్తుంది.
అంటే మీకు బాగా అనిపిస్తుంది మరి ఇట్లా?
ఓడి బియ్యాలు కూడా వస్తున్నాం.
అంటే ఫ్యామిలీతో వచ్చారా ఈరోజు?
ఫ్యామిలీతో వచ్చాం,
ఫ్యామిలీతో వచ్చారా? అంటే ఇక్కడ అమ్మవారికి కోడి బియ్యం అవన్నీ సమర్పించడానికి వచ్చారా, లేకపోతే ఇట్లా నార్మల్ గా మొక్కుదామని?
నైట్ మొన్ననే మేము 2 ఏటలు అమ్మవారికి ఓడి బియ్యం కూడా సమర్పించినాము. ఇప్పుడు మామూలుగా అమ్మవారిని దర్శనం చేసుకున్నామని చామనవసం అని చెప్పేసి వచ్చేసినాము. ప్రతి వస్తుంటాము మేము. అమ్మవారికి ఏది మనం ఇది కావాలనుకుంటే కంపల్సరీ నెరవేరుస్తాం అమ్మవారు. అంటే మన భక్తితోని అమ్మవారి దగ్గరికి వచ్చి మనకు కావాలనుకుంటే కంపల్సరీ నెరవేరుస్తుంది. చాలా పవిత్రమైన అమ్మవారు.
నమస్కారం సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్కారం అమ్మ. మేము హైదరాబాదు జీడిమెట్ల నుంచి.
హైదరాబాద్. మీ పేరు?
మా పేరు సుదర్శన్ రెడ్డి.
సుదర్శన్.
మా ప్రాపర్ ఇక్కడే చీకోడ్ పాపన్నపేట మండలు.
ఇక్కడేనా?
కానీ నేను ఇంటర్ తర్వాత హైదరాబాద్ వెళ్ళాను.
ఓకే.
ఒక 40 years back, 16 వరకు ఇక్కడే. ఈ 40 years నుంచి వనదుర్గమాత దగ్గరికి ఈ రూట్లో వచ్చినప్పుడల్లా అమ్మవారిని దర్శించడం కంపల్సరీ. అమ్మవారిని దర్శించుకొని పోవడం, మళ్ళీ నేను నాతో పాటు మా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు వచ్చినా వాళ్ళకి దర్శనాలు చేయించడము. మా ఫ్రెండ్స్ కూడా ఇక్కడ టెంపుల్లో ఉంటారు. అమ్మవారి దయ ఉంది, అన్నీ బాగున్నాయి. అమ్మవారి దయతో అందరం బాగున్నాము. మా బాబు కూడా మంచి ఎడ్యుకేషన్, పాప కూడా పెళ్ళి అయింది, బాబు కూడా పెళ్ళి అయింది. అమ్మవారి దయతోని అన్నీ బాగున్నాయి.
అంటే అమ్మవారి దయతో అందరు ఫ్యామిలీతో వచ్చారా, ఫ్రెండ్స్తోనా?
100% మాకు. ఎప్పుడు ఈరోజు ఫ్రెండ్స్ ఫ్యామిలీతో చాలాసార్లు వస్తాం, ఫ్రెండ్స్తో కూడా చాలాసార్లు వస్తాం.
ఈరోజు ఫ్రెండ్స్ వచ్చారా? అంటే చిన్నప్పటి వస్తూనే ఉంటారు అనమాట.
అమ్మ కంటిన్యూ అమ్మవారికి
మరి డెవలప్మెంట్ ఏమన్నా అయిందా సార్? మరి చాలా మార్పు వచ్చిందా?
చాలా మార్పు వచ్చింది. చాలా అంటే చాలా మార్పు. మేము ఈవినింగ్ అప్పుడు ఆ స్టూడెంట్ లైఫ్లో మార్నింగ్ వస్తే 5 o'clock wicket చేయాలి, అంత భయం ఉంటుండే. ఇప్పుడు బాగుంది, ప్రశాంతంగా.
అంటే అప్పుడు ఎలా ఉండేది? చిన్నగా ఉండేదా టెంపుల్? అంటే
అమ్మవారు అంతే సేమ్ యాజ్ it is. ఇప్పుడు పబ్లిక్ పెరిగారు, ఇక్కడ ఎండోమెంటో ప్రభుత్వం అంతా చేంజ్ అయింది. ఈ బ్రిడ్జిలు అన్నీ చెక్ డ్యామ్ ఉండే, బ్రిడ్జిలు అంచెలంచెలుగా భారీ అభివృద్ధి జరిగింది. అనుకున్న దానికంటే ఎక్కువనే జరిగింది. అంటే నేను చూస్తున్నా ఆల్రెడీ ఆల్మోస్ట్.
ఎక్కువ జరిగిందా? చిన్నప్పటి నుంచి వస్తారు కాబట్టి ఒక్కొక్కటే తెలుస్తుంది అనమాట మీకు, అంటే డెవలప్మెంట్ ఎట్లా ఉందని.
ఎస్ బాగా అయింది అప్పటికి.
మరి ఇక్కడ ఫెసిలిటీస్ ఏమన్నా అంటే ఎలా చేశారు సార్?
ఇప్పుడైతే వాటర్ ప్రాబ్లం లేదు ఇక్కడ.
లేదు ఇక్కడ
వాటర్ ప్రాబ్లం బాగుంది. జనాలు వచ్చి నుంచి కూడా బాగానే బాగుందమ్మా, చాలా బాగుంది.
బాగానే ఉంది. Thank you sir.
Thank you.
నమస్కారం సార్, ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నమస్కారం. ముత్తంగి నుంచి వచ్చాం మేడం. ముత్తంగి, పటాన్చెరు దగ్గర ముత్తంగి.
ముత్తంగి. ఓకే. అంటే మీ పేరు?
మల్లేష్.
మల్లేషా. అంటే ఎన్ని ఇయర్స్ నుంచి ఈ టెంపుల్కి వస్తారు మీరు?
వస్తూనే ఉంటాం మేడం.
ఎప్పటి నుంచి వస్తున్నారు?
6 నెలలకు ఒకసారి, 5 నెలలకు ఒకసారి వస్తూనే ఉంటాం.
అంటే ఎన్ని ఇయర్స్ అవుతుంది మీరు అంటే టెంపుల్కి రాబట్టి?
ఓ 10 years అవుతుంది వస్తున్నాం.
10 years నుంచి వస్తున్నారు. మరి మీకు ఎలా అనిపిస్తుంది? మంచిగా అనిపిస్తుందా?
మంచిగానే అనిపిస్తుంది, మంచిగానే అనిపిస్తుంది, మంచిగానే ఉంటుంది మేడం.
అంటే ఫెసిలిటీస్ ఇక్కడ ఎలా ఉంటాయి సార్ మరి?
ఫ్యామిలీతో వచ్చారా ఈరోజు?
ఈరోజు ఫ్యామిలీ తోటి వచ్చాం, ఫ్రెండ్స్ తోటి కూడా వస్తాం మేడం.
ఫ్రెండ్స్ తో కూడా వస్తారా? అంటే ఈరోజు బోనం చేశారా లేకపోతే నార్మల్ దర్శనం?
ఒకటి నార్మల్ దర్శనానికి వచ్చాం మేడం.
బోనం చేస్తారా మరి అమ్మవారికి ఎప్పుడైనా చేశారా?
చేసాం మేడం. చేసాం madam.
Thank you sir. మీ పేరు?
పుష్పలత,
పుష్పలత. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నారాయణఖేడ్.
నారాయణఖేడ్. అంటే ఇక్కడికి ఎన్ని ఇయర్స్ నుంచి వస్తారు మీరు?
మేము 10-12 ఇయర్స్ అవుతుంది ఇక్కడ వచ్చి.
10-12 ఇయర్స్ నుంచి వస్తున్నారు.
అవును.
అంటే 10
రీజన్ రావడానికి ఏంటంటే అమ్మవారు ఏ కోరిక కోరుకున్నా తీరుస్తుందని ప్రతి సంవత్సరం అట్లా వస్తాం అనమాట.
తీరుస్తుందా? అంటే ఎప్పుడెప్పుడు ఇక్కడ ఎక్కువ పబ్లిక్, అంటే
ఎక్కువ అంటే శివరాత్రి నుంచి ఎక్కువ పబ్లిక్ ఉంటుంది అనమాట.
శివరాత్రికి అమ్మవారికి ఎక్కువ పబ్లిక్ వస్తారు. హాయ్ మ్యామ్, మీ పేరు?
హాయ్ అండి, నా పేరు లత.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము హైదరాబాద్కి వెళ్ళి వస్తున్నాం అండి.
హైదరాబాద్ నుంచి. అంటే ఎన్ని ఇయర్స్ నుంచి ఈ అమ్మవారి దగ్గరికి రావాలి?
మేము రీసెంట్గా తెలిసింది మాకు, చెప్పారు ఏడుపాయలు ఉంటుంది, వాటర్ వెళ్తుంది అంటానికి.
రీసెంట్ గా తెలిసిందా? మరి ఎలా, అంటే ఎన్ని టైమ్స్ వచ్చారు మరి?
ఇదే ఫస్ట్ టైం రావడం.
ఇదే ఫస్ట్ టైమా? మరి ఎలా అనిపిస్తుంది ఫస్ట్ టైం వచ్చినందుకు?
బాగుంది, కాకపోతే ఇంకా వాటర్ ఉంటే ఇంకా బాగుండేమో అనిపిస్తుంది. చూద్దాం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వాటర్ గిన వస్తే మళ్ళీ వద్దాం.
అంటే మీరు చెప్పారు అంటున్నారు కదా, మరి వాళ్ళు చెప్పిన దానికి మీకు అంటే ఎలా అనిపించింది మరి?
బాగుంది వాటర్ అంటే 2 ఇయర్స్ ఫోటోలు పెట్టిర్రు అందులో, అట్లనే ఉంటుందేమో అన్నట్టు వచ్చినాం, కాకపోతే అట్లా లేదు.
బాగుందా?
కాకపోతే ఈసారి వస్తే వండుకొని తినడానికి వచ్చేటట్టు రావాలని అనుకుంటున్నాం.
జస్ట్ దర్శనం కోసం వచ్చారనమాట ఈరోజు.
ఓన్లీ ఇప్పుడు చూడ్డం,
మరి ఎప్పుడు వచ్చారు ఈరోజు? అంటే ఎప్పుడు దర్శనం చేసుకున్నారా మరి?
ఇప్పుడే జస్ట్ 12:30కి ఏమో దిగి చేసుకున్నాం, అయిపోయింది.
Okay, thank you so much.
Okay అండి, thank you.
Edupayala temple చూసేశారు కదా, అంటే వాన Durga Bhavani Ammavaru ఆలయం. అంటే ఏడుపాయలు కానీ నదులు కానీ అవన్నీ చూసేసుకున్నాం మనం. ఇప్పుడు ఎవరైనా ఈ టెంపుల్ కి రాని వాళ్ళు కూడా చాలా అంటే చాలా బాగుంది టెంపుల్, విజిట్ చేసేయండి తొందరగా. అంటే అంత బాగుంది. ఈ అమ్మవారు కూడా కోరికలు కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుందంట. వీడియో మొత్తం చూసేశారు కదా, ఇంకేం తెలిసిందే కదా మీ అందరికీ. షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. వీడియో ఎలా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you so much.